అయ్యప్ప స్వామి భక్తులు, అందులోనూ మాలధారులు తప్పకుండా పాడుకునే స్వామి కీర్తన హరివరాసనం. ఈ కీర్తన వింటున్నా పాడుకున్నా ఎంతో ఆనందంగా ఉంటుంది. దీని అర్థం తెలుసుకుని గనక పాడుకుంటే ఇంకా పరమానందంగా ఉంటుంది. అయ్యప్ప స్వామి శక్తి, మహిమలు, భక్తుల పట్ల ఆ స్వామి యొక్క అనురక్తి ఇంకా తేలిగ్గా మనకు అర్థమవుతాయి. అయ్యప్ప స్వామి కృప మనకు త్వరగా లభిస్తుంది. అందుకే దీని అర్థం అందరూ తెలుసుకోవాలని ఈ చిన్న ప్రయత్నం. మీతో పాటు మరికొంతమంది అయ్యప్ప స్వామి భక్తులకు కూడా తప్పకుండా తెలియచేయండి. స్వామియే శరణమయ్యప్ప. హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్ధనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరస్థానము అంటే పరమపదము, మోక్షము అని అర్థం. అత్యున్నతమైన పరమపదాన్నే ఆసనంగా అలంకరించిన స్వామి అయ్యప్ప. ఈ విశ్వంలో సృష్టి మొత్తంలో కూడా ప్రతి జీవిని సమ్మోహితం చేసే అద్భుత దివ్య మంగళ విగ్రహం ఆయనది. సాక్షాత్తు ఆ సూర్యభగవానుడే ఆరాధించిన పవిత్ర పాదాలు అయ్యప్ప స్వామి పాదాలు. ఆ స్వామి తన భక్తులకు బయట ఉండే శత్రువులతో పాటు లోపల ఉండే కామక్రోధాలు మొదలైన అరిషడ్వర్గాలు అనబడే అంతఃశత్రువులను కూడా సమూలంగా నాశనం చేసేస్తాడు. సదా నాట్యమాడుతూ ఉండే స్వామి అయ్యప్ప, హరిహరపుత్ర దేవా, సదా నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను. నువ్వే నాకు దిక్కు, మొక్కు, రక్ష. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. శరణకీర్తనం భక్తమానసం భరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణు శరణంటూ భక్తులు కీర్తిస్తూ ఉంటే అయ్యప్ప స్వామి ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. ఆయన మనస్సు ఎప్పుడూ కూడా భక్తుల బాగోగుల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. స్వామి సదా భక్తమానసుడు. ఈ విశ్వాన్నే పరిపాలించే అయ్యప్పకు నర్తనం, నాట్యం అంటే ఎంతో ఇష్టం. దివ్యమైన ఎర్రటి అరుణ కాంతులతో ప్రభాసించే అయ్యప్ప, ఈ సృష్టిలో సకల జీవులకు నువ్వే నాయకుడవు, పరిపాలకుడవు. హరిహరపుత్ర దేవా, సదా నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను. నువ్వే నాకు దిక్కు, ముక్కు, రక్ష.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణతకల్పకం సుప్రభాంచితం ప్రణవమందిరం కీర్తనప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ధర్మానికి మూలం సత్యం. స్వామికి ఎల్లప్పుడూ ఆ సత్యధర్మాన్ని పాటిస్తూ నిజాన్ని మాత్రమే మాట్లాడే భక్తులంటే ఎంతో ఇష్టం. అయ్యప్ప, ఈ జగత్తులోని సకల ప్రాణులకు నువ్వే నాయకుడివి, అందరి బాగోగులు చూసే పరిపాలకుడివి, ఈ లోకం మొత్తాన్ని సృష్టించిన వాడివి నువ్వే. అఖండమైన దివ్య తేజస్సుతో ఉదయించి అన్ని లోకాలకు వెలుగులు పంచేవాడివి కూడా నువ్వే. ఓం అనే ప్రణవనాద మందిరంలో, ప్రణవాలయంలో నివసించే స్వామి, నీ భక్తులు చేసే కీర్తనలు భజనలు ఎంతో ప్రేమతో ప్రీతిగా ఆలకిస్తావు కదా. హరిహరపుత్ర అయ్యప్ప దేవా, సదా నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను, నువ్వే నాకు దిక్కు ముక్కు రక్ష. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. తురగవాహనం సుందరాననం వరగదాయుధం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తనప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. వాయువేగంతో ప్రయాణించే తెల్లటి గుర్రం వాహనంగా కలిగిన స్వామి అయ్యప్ప, అత్యంత సుందరమైన ముఖారవిందం నీది. మహాశక్తివంతమైన వరప్రదమైన గద నీ ఆయుధం. వేదాలలో వర్ణించబడిన పరమాత్మ స్వరూపం నువ్వే. ఈ లోకంలో గురు కటాక్షమే అన్నింటికన్నా గొప్పది అని చెప్తారు. ఆ గురురూపంగా కటాక్షాన్ని భక్తులకు ప్రసాదించే స్వామి, శరణు ఘోషలతో కీర్తనలతో పరమానందం పొందే కీర్తనప్రియ హరిహరపుత్ర అయ్యప్ప దేవా, సదా నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను, నువ్వే నాకు దిక్కు మొక్కు రక్ష. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. త్రిభువనార్చితం దేవతాత్మకం త్రినయనం ప్రభుం దివ్యదేశికం త్రిదశపూజితం చింతిత హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. పాతాళము, భూమి, స్వర్గము అనబడేవి మూడు లోకాలు. త్రిభువనాలు అంటారు వీటిని. ఆ ముల్లోకాలలో ఉండే దానవ మానవ దేవతలందరి చేత అర్చించబడే స్వామి అయ్యప్ప, ముక్కోటి దేవతల స్వరూపం నువ్వే కదా. సకల దేవతాత్మకుడివి నువ్వే. మూడు కన్నులు కలిగిన ముక్కంటి ఆ పరమేశ్వరుడి స్వరూపము నువ్వే ప్రభు. అజ్ఞానంలో కుట్టుమిట్టాడుతూ ఉండే నీ భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదించే అద్భుత సద్గురు రూప దివ్యదేశికాచార్యుడివి నువ్వే అయ్యప్ప. రోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము అని మూడు సంధ్యలు ఉంటాయి. మూడు దశలు, త్రిదశలు అంటారు వీటిని. ఈ మూడు సంధ్యలలో వదలకుండా భక్తితో నిన్ను పూజించే భక్తులు కోరుకున్న కోరికలు ప్రసాదించే స్వామి హరిహరపుత్ర అయ్యప్ప దేవా, నేను నిన్నే సదా ఆశ్రయిస్తున్నాను. నువ్వే నాకు దిక్కు, మొక్కు, రక్ష. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఇందులో ఒక అద్భుత రహస్యము, చిన్న అంతరార్థము ఉన్నాయి, చెప్తాను, జాగ్రత్తగా వినండి. అయ్యప్ప స్వామి దివ్య గురువుగా దివ్య జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అంటే దీక్షలో ఉన్నప్పుడు మరో అయ్యప్ప దీక్ష ధరించిన స్వామి రూపంగా కానీ, లేదా గురుస్వామిగా కానీ, లేదా స్వయంగా అయ్యప్ప స్వామి చెప్పినట్లుగా దివ్య జ్ఞానం మాలధారులకు తమంతట తమకే ఆత్మప్రబోధంగా తెలుస్తుంది అని అంతరార్థం. ఇది మాలధారులకు మాత్రమే గోచరించే ఒక అద్భుత అనుభవం. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. భవభయాపహం భావుకావకం భువనమోహనం భూతిభూషణం ధవళవాహనం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఈ భవసాగరం అంటే సంసార సాగరంలోని భయాలను, దుఃఖాలను మొదలైన వాటన్నిటినీ తొలగించి కోరుకున్న కోరికల వరాలు ప్రసాదించే స్వామి అయ్యప్ప, సకల లోకాలను, వాటిలో ఉండే లోకస్థులను ఆనందపారవశ్యంలో ముంచే మహా సమ్మోహనాకారం నీది. పవిత్రమైన విభూతి భస్మాన్ని అలంకారంగా ధరించిన స్వామి, దివ్యమైన తెల్లటి వాహనంపై విహరించే అయ్యప్ప హరిహరపుత్ర దేవా, సదా నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను. నువ్వే నాకు దిక్కు మొక్కు. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
కళమృదుస్మితం సుందరాననం కళభకోమలం గాత్రమోహనం కళభకేసరీ వాజివాహనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కళకళలాడే మృదు దరహాసం అంటే సున్నితమైన చిరునవ్వు కలిగిన స్వామి అయ్యప్ప. మహాద్భుత సమ్మోహన సుందర ముఖారవిందం ఆయనది. దివ్య చందన గంధంతో అలంకరించబడి అద్భుతంగా ప్రకాశిస్తున్న ముగ్ధ మనోహర రూపం అయ్యప్ప స్వామిది. విశ్వమోహన గాత్రం ఆయనది. అంటే అయ్యప్ప స్వామి గొంతు మాటలు ఎంతో మనోహరంగా సుమధురంగా ఉంటాయి, అందరినీ సమ్మోహితం చేస్తాయి అని భావం. మృగరాజు సింహం, గజరాజు ఏనుగు, హయరాజు గుర్రము మొదలైన అద్భుత వాహనాలు కలిగి ఉన్న స్వామి అయ్యప్ప హరిహరపుత్ర దేవా, సదా నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను. నువ్వే నాకు దిక్కు మొక్కు రక్ష. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. శ్రితజనప్రియం చింతితప్రదం శృతివిభూషణం సాధుజీవనం శృతిమనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నీ మాలధారులను భక్తులను ఎంతో ప్రేమతో చూసుకునే అయ్యప్ప, వాళ్ల చింతలు తీర్చి కోరిన కోరికలు ప్రసాదిస్తావు. వేదాలలో స్తుతించబడిన అద్భుత ప్రాభవం నీది. ధర్మాచరణతో సాధువుగా ఎలా జీవించాలో మాకు దారి చూపించావు. వేదాలు, ఉపనిషత్తులు వీటన్నిటి సారాంశం నువ్వే కదా స్వామి. వాటిలో చెప్పబడిన సర్వ మనోహరమైన పరబ్రహ్మ స్వరూపానివి నువ్వే. నీ భక్తులు నీ గురించి పాడే గీతాలు, కీర్తనలు, భజనలు ఎంతో ఇష్టంగా ఆనంద తన్మయత్వంతో వినే స్వామి అయ్యప్ప హరిహరపుత్ర దేవా, సదా నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను. నువ్వే నాకు దిక్కు మొక్కు రక్ష. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.